చేస్తున్నారు. హెలిప్యాడ్కి స్థలాన్ని కూడా ఇవ్వకుండా బెదిరిస్తున్నారు. దీనిపై మీ కామెంట్?
జగన్ని నెల్లూరులో అడుగు పెట్టనివ్వనని, హెలికాప్టర్ ఎలా దిగుతుందో చూస్తాను అని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి శాసనసభ్యులు మాట్లాడుతున్నట్టుగా నేను విన్నా. ఇదేనా ప్రజాస్వామ్యం? హెలికాప్టర్ దిగనీరా? ఏంటి మీకు వచ్చిన బాధ? నాకు అర్థం కాలేదు. ఇంత దారుణమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉందని చెప్పడానికి ఇదొక ఉదాహరణ లేటెస్ట్. జగన్మోహన్ రెడ్డి గారు కారులో వెళ్ళటానికి వీల్లేదు, హెలికాప్టర్లో వెళ్ళటానికి వీల్లేదు. ఏంటి మీ ఉద్దేశం? నడిచేయాలమనే వెళ్తారు, అది కూడా తొందర ఏం పడకండి. మీరు స్వయంకృత అపరాధాలు చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎంతండి? పులివెందుల ఎమ్మెల్యే ఎంత వచ్చింది దానికి? 11 సీట్లు. మరి ఎందుకు ఇంత భయం ఎందుకు అంటే ఈ సంవత్సర కాలంలోనే 40% నుంచి ఆయన 60%కి పెరిగాడు అనేదేగా మీ భయం అయి ఉంటుంది బహుశా. ఎందుకంటే సర్వేలు వాళ్ళు చేయించుకుంటున్నారు కదా, ఇండస్ట్రీస్టులు కూడా సర్వేలు చేయించుకుంటున్నారు. చేయించుకుని ఏమంటున్నారంటే, నేను చెప్పింది కాదు ఇది, లోకేష్ గారు చెప్పాడు. గౌరవనీయులైనటువంటి లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు ఏకైక ముద్దుల కొడుకు, అంతా చక్రం తిప్పుతున్నటువంటి వ్యక్తి ఏం చెప్పాడు తెలుసా? ఇండస్ట్రియలిస్టులు అడుగుతున్నారంట, మేము పెట్టుబడి పెట్టాలంటే మీకు గ్యారెంటీ ఇవ్వండి, మళ్ళీ జగన్ రాడని. అంటే వాళ్ళు సర్వేలు చేసుకున్నారు, గ్రాఫ్ పెరుగుతుంది జగన్కి, వీళ్ళ గ్రాఫ్ తగ్గుతుంది, రాబోయే కాలంలో జగన్ వస్తాడనేటువంటి భయం వాళ్ళకి వేసిందని ఈయన చెబుతున్నాడు. భయం ఎందుకు? మేము ఉన్నప్పుడు రాలా ఇండస్ట్రియలిస్టులు? ఇదో కోతలు కోసే వ్యవహారం. అంటే ఈ లెక్కన మీరే చెబుతున్నారు ఇండైరెక్ట్గా, మళ్ళా జగన్మోహన్ రెడ్డి వస్తాడు అనేటువంటి భావనతో ఇవాళ మీరే పదే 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 జగన్మోహన్ రెడ్డి గురించి నామస్మరణ చేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద శక్తిగా మళ్ళా ఎదుగుతున్నాడనే అంశాన్ని నేనేదో ఇక్కడ కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఆ చంద్రబాబు మాటలు, ఆ పవన్ కళ్యాణ్ మాటలు, లోకేష్ మాటలు నిశ్చితంగా పరిశీలిస్తే ఎవరికైనా అర్థమైంది. మొన్న పవన్ కళ్యాణ్ గారు అన్నాడు, 15 సంవత్సరాలు మేమే ఉంటాం, గ్యారంటీ ఇచ్చారు ఈయన. 15 సంవత్సరాలు మేమే ఉంటాం, మేము కలిసే ఉంటాం. ఉండు అయ్యా, ఎవరు కదన్నారు? కలిసే ఉండు, చంద్రబాబుతోనే ఉండు, చంద్రబాబు సంఖ్యకే ఉండు, మాకేం అభ్యంతరం? నువ్వు మొన్న కలిస్తే మేము ఆయన అభ్యంతరం పెట్టామా? మేము చంద్రబాబుకే నేను ఊడిగం చేస్తా, నాకేమి సీఎం పోయే అవసరంలా, చంద్రబాబు నాయుడు గారికే ఊడిగం చేస్తా 15 సంవత్సరాలు అని ఒక బాండ్ రాసిస్తున్నావా? ఇవ్వు, ఎవరు కాదన్నారు? నువ్వు ఇస్తే నీ కార్యకర్తలు ఏమో ఆలోచించుకోవాలి తప్ప మాకేంటి అంటున్నా. నేను ఒకటే చెప్తున్నా, ప్రభుత్వ వ్యతిరేకత పెరిగిన తరువాత కూటమైనా ఓటమి తప్పదు, అది చూసుకోండి. ప్రభుత్వ వ్యతిరేకత చాలా జోరుగా, చాలా స్పీడ్గా పెరుగుతుంది, గ్రాఫ్ చాలా డౌన్ అయిపోతూ ఉంది. అది కూటమి మొత్తానికి వర్తిస్తుంది. ఆ కూటమి ఓటమి పాలుగాక తప్పదు. సమయం వచ్చినప్పుడు కాస్త ఒళ్ళేదని జాగ్రత్త పెట్టుకుంటే ఇప్పుడు ఇలా కొద్దిగా మెరుగులో ఉంటారేమో తప్ప, ఇలా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంట్లోంచి కాలు బయట పెట్టనివ్వం, హెలికాప్టర్ దిగనివ్వం, రైలు ఎక్కనివ్వం, కారు వెళ్ళనివ్వం, ఇవన్నీ మాటలు మాట్లాడుతుంటే అసలు ప్రజా సంక్షేమం గురించి ఆలోచించవయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయడానికే మీ యంత్రాంగాన్నంతా ఉపయోగించుకునేటటువంటి దౌర్భాగ్య నీచ పరిస్థితికి ఇవాళ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావడం దురదృష్టకరమైనటువంటి అంశంగా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.